నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తన రాజకీయ స్వార్థం కోసం పక్క పార్టీ నుంచి వచ్చిన రంగులు మార్చే అభ్యర్థి వద్దు, తొలి నుంచి కష్టపడ్డ వారికే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలి. సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిపై కార్యకర్తల అభిష్టానికి అనుగుణంగా పునరాలోచన చేయకపోతే పార్టీకి తీరని నష్టం. వరదయ్యపాలెం బస్టాండ్ వద్ద భగ్గుమన్న రెండు మండలాల టీడీపీ నాయకులు తొలి నుంచి టీడీపీ కోసం కష్టపడుతూ ప్రతిపక్షంలో క్లిష్ట పరిస్థితుల్లో సైతం పార్టీని నడిపిస్తూ టీడీపీ కార్యకర్తలకు అండగా భరోసా ఇస్తూ పార్టీని ఇన్నాళ్ల పాటు కాపాడిన వ్యక్తికి కాదని, వైసీపీలో టికెట్ ఇవ్వకపోతే తన స్వార్థం కోసం పార్టీ రంగు మార్చిన వ్యక్తికి టీడీపీ టికెట్ ఇవ్వడం అన్యాయమని వరదయ్యపాలెం బిఎన్ కండ్రిగ మండలాలకు చెందిన టీడీపీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. వరదయ్యపాలెం బస్టాండ్ వద్ద రెండు మండలాల టీడీపీ నాయకులు శుక్రవారం వైసీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంకు టీడీపీ తాజా అభ్యర్థిగా ప్రకటించడంపై భగ్గుమన్నారు. సత్యవేడు ఎమ్మెల్యే టికెట్ను కోనేటి ఆదిమూలంకే కేటాయించడంపై టీడీపీ కార్యకర్తలు, నాయకులు అభిష్టానికి అనుగుణంగా నిర్ణయం తీసుకోవాలని, దీనిపై పునరాలోచన చేయకపోతే టీడీపీకి తీరని నష్టం తప్పదని వారు హెచ్చరించారు. వైసీపీ ఎమ్మెల్యేగా ఎన్నో అవినీతి ఆరోపణలు ఉన్న వ్యక్తికి, ప్రజల్లో వ్యతిరేకత గల వ్యక్తికి టీడీపీలో టికెట్ ఇస్తే ఎలా గెలుస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో టీడీపీ మాజీ అధ్యక్షుడు నాగరాజు యాదవ్, మల్లికార్జున్ చౌదరి, మాజీ సర్పంచ్ రఘు, అజయ్, గుమ్మడి వెంకటేష్, దొరై కుమార్ చౌదరి, హరిప్రసాద్ చౌదరి, రాజారాం, బిఎన్ కండ్రిగ నాయకులు మునిరాజా, భాస్కర్ యాదవ్, ఆదయ్య, భరత్ కుమారస్వామి నాయుడు, కుమార్ యాదవ్, మనోహర్ నాయుడు, భాస్కర్ నాయుడు, బాలాజీ నాయుడు, శరవణ, దివేంద్ర పాల్గొన్నారు.
వెనక్కి రా సురేష్.
పార్టీ వాళ్ళు వద్దు, కొత్త పార్టీ వాళ్ళు వద్దు, కొత్త పార్టీ వాళ్ళు వద్దు, కొత్త పార్టీ వాళ్ళు వద్దు.
పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి చేతులెత్తి దండం పెడుతున్నాం. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఆరు ఎలక్షన్లు జరిగితే ఐదు సార్లు టీడీపీ గెలిచింది సార్ ఇక్కడ. దయచేసి వైసీపీ నుంచి తీసుకొని వచ్చి రావద్దు సార్, మీరు ఇంకోసారి ఆలోచించండి. మీకు చేతులెత్తి దండం పెడుతున్నాం ఏడు మండలాల ప్రజలు. వద్దు సార్, మీరే అన్నారు మీ నోటితోటి పెద్దలు, మీరు అక్కడ చెత్త ఎత్తుకొని ఇక్కడ వేస్తున్నారు, ఇక్కడ చెత్త ఎత్తి అక్కడ వేస్తున్నారు. ఆ చెత్త ఎత్తుకొచ్చి నట్టింట పెట్టొద్దు సార్, మీకు దండం పెడుతున్నాం సార్. ఈ ఏడు మండలాల ప్రజల తరఫున ఇదే సార్ మీకు చెప్పడం, ఆలోచించండి సార్ ప్లీజ్.
ఆది మూలం ఆది మూలం ఆది మూలం ఆది మూలం ఆది మూలము టికెట్ కానిస్తే మేము ఒక్కరం కూడా పెంచాం.
వరదయ్యపాలెం
మొన్నటిదాకా మమ్మల్ని నేర్పించిన వ్యక్తికి మా దగ్గర మేము సొసైటీ భూములు ఎన్టీఆర్ నగర్ గ్రామిస్తున్నాను. మొన్నటికి మేము సొసైటీలో భూములు అమ్ముకుంటే నవరత్నాల కింద ఒక్క ఎకరా లక్ష రూపాయలు తీసుకునే వ్యక్తికి మేము ఈ రోజు పనిచేయాలంటే మేము ఎడ చేస్తాం? దయచేసి టికెట్ మార్చండి సార్ మీరు.
బిఎన్ కండ్రిగ మండల party vice president cum unit incharge Chandrababu Naidu గారు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు తీసుకున్న నిర్ణయం ఆయన ఏవి కోణాల్లో తీసుకున్నారో కానీ సత్యవేడులో ప్రజల్లో అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆదిమూలం నిన్నటి వరకు వైసీపీలో ఎమ్మెల్యేగా కొనసాగి కొంతమంది మండల నాయకులకి వాళ్ళ ఇళ్లకే పరిమితమై చేయని అరాచకం లేదు. బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో ఇసుక దోపిడీ, అన్ని విధాల దోపిడీ, గ్రావెల్ దోపిడీ,
ఏడు మండలాలు ఏడు మండలాలు మనుషుల మీద దాడి,
అన్ని అన్ని విధంగా అక్రమ కేసులు తెలుగుదేశం కార్యకర్తల మీద పెట్టించి కోర్టులకు పోయి బిల్లులు తెచ్చుకుంటే కూడా తినేపించి పంచాయతీ సెక్రటరీలను పెట్టుకొని కాజేసినారు. అలాంటి వ్యక్తిని తెలుగుదేశం క్యాడర్ బరాయించేదానికి సిద్ధంగా లేరు. పార్టీ హైకమాండ్ ఇప్పుడైనా కనువిప్పు కలిగి పునః పరిశీలించవలసిందిగా సత్యవేడు నియోజకవర్గం ఏడు మండలాల తరఫున కోరుకుంటున్నాం.
నాది బుచ్చినాయుడు కండ్రిగ భాస్కర్ యాదవ్. నేను పార్లమెంట్ రైట్స్ కార్యదర్శిని. పార్టీకి నాకు ఊహ తెలిసిన వరకు పార్టీకి పనిచేస్తూ ఉన్నాము. ఈ రోజు సత్యవేడికి నిజంగా ఒక బ్లాక్ డే. మేము పార్టీ ఆదేశాల ప్రకారము ప్రతిరోజు ప్రభు పాలక ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఆ ఎమ్మెల్యేగా ఉన్న అతను చేసిన అవినీతిని కానీ అతను చేసిన రూపాయలు కానీ ప్రజలకు చెప్తూ ప్రతి వాటర్కి వెళ్ళి మేము యాంటీగా చెప్పాము, చెప్పి ప్రజలను మెప్పించాము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎవరు మాట్లాడినారో ఏ సభ రిపోర్ట్ తీసుకున్నారో మనకు తెలియదు, కానీ ఇప్పుడు ఆయనే మాకు క్యాండిడేట్ గా ప్రకటిస్తే ఈ రోజు మేము అతను అవినీతి కూడా చెప్పగల చెప్పాము. అదే ఓట్ల కాడికి వెళ్ళి అతనికి ఓట్లు వేయనని మేము ఎలా అడగలము? అందుకే నియోజకవర్గంలో మొత్తం ఏ క్యాడరు పనిచేయడానికి సిద్ధంగా లేదు. ప్రజలు మమ్మల్ని తిడుతున్నారు. ఆ ఎప్పుడైతే ఆ పేరు అనౌన్స్మెంట్ చేశారో అప్పుడే తిడతారు, మీరు ఇప్పటి వరకు అవినీతి కూడా చెప్పారు కదా, మరి ఇప్పుడు ఆయన నీతి కూడా అయ్యారా లేకపోతే మీరు అవినీతి కూడా అయ్యారా అని ప్రజలు మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు. పార్టీ కోసం ఎంతో మంది నాయకులు ఉన్నారు, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఎవరు సలహా తీస్తారో కానీ కాకుండా పార్టీలో పనిచేసిన వాళ్ళకి టికెట్ ఇస్తే కార్యకర్తలందరూ కలిసికట్టుగా పనిచేస్తాము, లేదంటే మా ఇళ్లలో మేము ఉంటాము, మీరు ప్రత్యామ్నాయాన్ని వెతుక్కుని నాయకత్వం తయారు చేసుకున్నారని చంద్రబాబు నాయుడు గారికి నేను విన్నవించుకుంటున్నాను.
లో పార్టీ కోసం ఎప్పటి నుంచో కష్టపడి పార్టీని ముందుకు తీసుకొచ్చినటువంటి అనేక మందిని కాదని ఈరోజు వైఎస్ఆర్సీపీలో గెలిచి ఎమ్మెల్యేగా పదవి అనుభవించి రాజీనామా కూడా చేయకుండా కనీసం కండా కూడా కప్పుకోకుండా నేతకి మా చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇవ్వడం మాకు చాలా అసహనంగా ఉంది. కాబట్టి ఉన్న మా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకి మాకు మాత్రమే టికెట్ ఇవ్వాలని మా వరదయ్యపాలెం మండలం తరపున, బుచ్చాయకండ మండలం తరపున మేము ఏడు మండలాలు ఏడు మండలాల వాళ్ళం కలిసి అసమ్మతి నిర్ణయం తీసుకుంటున్నాము. అదేవిధంగా నేను కూడా ఒక దళిత నాయకుడిగా టికెట్ని ఆశించిన వాళ్ళు నేను ఒకరిని. నిన్నటి వరకు కూడా టికెట్ కోసం ఆశించాను, కానీ టికెట్ దొరకపోవడం చాలా ఇది. పాత క్యాండిడేట్ కాకపోయినా గొడవలు ఉన్నటువంటి వాడిగా ఫ్రెష్గా ఒక వ్యక్తికి ఇక్కడ తీసుకుని వచ్చి టికెట్ ఇచ్చినట్లయితే తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టి గెలిపించేదానికి మా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సముచితంగా ఉన్నారు. అదేవిధంగా మన పార్టీ నాయకుడు దీనిని దృష్టిలో పెట్టుకుని, పార్టీ యొక్క క్యాడర్ని దృష్టిలో పెట్టుకుని మాకు నాయకుని మార్చాలని, టికెట్ ఏరియా వాళ్ళు బీఫామ్ అందించాలని లాస్ట్కి నామినేషన్ నామినేషన్ చేసే రోజు వరకు మేము ఆశిస్తామని మేము మనవి చేసుకుంటున్నాము.
హరిప్రసాద్, మేము వరదయ్యపాలెం మండలం నుంచి చంద్రబాబు నాయుడు గారికి సమాచారం ఇవ్వాలనుకుంటున్నాం. ఈ ఐదేళ్లలో ఆదిమూలం గారి వల్ల బాధపడ్డ వాళ్ళు తెలుగుదేశం కేడర్లో దగ్గర దగ్గర ఎనభై శాతం మంది ఉన్నారు. మేము కొట్టించుకున్నాం, కేసులు పెట్టించుకున్నాం, భూములు కోల్పోయిన వాళ్ళు ఉన్నాం. ఇలాంటివి ఎన్నో అన్యాయాలు, అరాచకాలు కేవలం ఆయన మండలంలో కొన్ని మంది ఇళ్ళకి పరిమితమై వాళ్ళ దగ్గర కలెక్షన్లు చేయించుకొని మమ్మల్ని అందరినీ బాధలు పెట్టి ఎన్నో విధాలుగా బాధింపజేశారు. ఈరోజు మండలం నుంచి కనీసం నలుగురు క్యాడర్ని పిలిపించుకొని వాళ్ళ అభిప్రాయాలు కనుక్కోకుండా ఆదిమూలం గారికి మీరు టికెట్ ఇచ్చి పంపించారు. మేము ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళి ఓట్లు అడుక్కోవాలా, మేము కష్టపడి జెండాను ఎలా మొయ్యాలా, మా ఆత్మాభిమానం చంపుకొని పార్టీ కోసం ఎలా పనిచేయాలని మేము చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. దయచేసి టీడీపీలో ఎంతో మంది నాయకులు ఉన్నారు, వాళ్ళల్లో ఎవరికైనా మీరు సీట్ ఇవ్వండి, మేము గెలిపించుకొని తీరుతాం. అంతేగాని పక్కా పార్టీలో నుంచి వచ్చిన వాళ్ళకి ఈరోజు మీరు ఉన్నట్టుండి సీట్ ఇచ్చి అతని కోసం కష్టపడమంటే, ఇన్ని రోజులు అతను అవినీతి పరుడని చెప్పిన నోటితో మేము నీతి పరుడని ఎలా అబద్ధాలు ఆడాలో మీరే నిర్ణయించుకొని దయచేసి ఒకసారి ఆలోచించి కొత్త వాళ్ళకైనా ఇవ్వండి, లేదా టీడీపీలో ఉండే పాత నాయకులకైనా ఇవ్వండి. అంతేగాని ఒక వైసీపీ లీడర్ని తీసుకొచ్చి మా నెత్తిని రుద్ది మా జీవితాలు నాశనం చేయొద్దు. మీరు ఎప్పుడు అంటుంటారు యువత రాజకీయాల్లోకి రావాలా, రాజకీయాల్లోకి రావాలని. యువత ఏం చూసి రాజకీయాల్లోకి రావాలని ఈరోజు మేము ఆలోచించుకుంటున్నాం. ఇలాంటి రాజకీయాల్ని చూసి మమ్మల్ని రాజకీయాల్లోకి రమ్మంటారా, లేదా రాజకీయాలకే దూరం కమ్మంటారా? మీరు తీసుకునే నిర్ణయం బట్టే. మీరు ఎప్పుడు మా దృష్టిలో ఒక విజనరీ లీడర్, మీరు విజనరీతో ఆలోచిస్తారనే నమ్మకం మేము కోల్పోయేటట్టు మీరు చెయ్యొద్దు. ఈ ఒక్కసారికి మీరు మీ నిర్ణయం మీరు మార్చుకొని మాకు మంచి క్యాండిడేట్ని పంపిస్తారని మేము ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం. ఖచ్చితంగా మేమైతే పార్టీ కోసం ఇతనికే సీట్ ఇస్తే కష్టపడి పని చేయలేము.